హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, రే ఇవి రోజు గురువారం రోజు పూర్తయ్యేలోపు ఊహించినటువంటి అద్భుతాన్ని తప్పకుండా చూస్తావు. నా మాటను కొట్టి పాడవేయకుండా తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విననేది మన బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఇంతకీ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేయండి. మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి చిన్న ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. బాబా గారి సందేశం విందాం మరి. ఈరోజు గురువారం పూర్తయ్యేలోపు నేను చెప్పినటువంటి సందేశాన్ని శ్రద్ధగా వింటావని నేను నీ నుండి ఆలకిస్తున్నాను. నీ ఊహకు అందనటువంటి సంఘటన మాత్రం రేపు నువ్వు తప్పకుండా చూస్తావు. సంతోషకరమైనటువంటి వార్త, నీ పనిలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, చికాకులు అవన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి గొప్ప మార్పునైతే చూస్తావు. ఎందుకంటే కాలం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదు కదా. నువ్వు ఇది పని మీద ఎందుకు అంత నిరుత్సాహం చెందుతూ ఉంటావు? ఏ పని చేసినా కూడా అందులో నిరుత్సాహం అనేది చూపిస్తుంటే కనుక ఆ పని ఎలా జరుగుతుంది? ఆ నిరుత్సాహం అంతా కూడా తొలగిపోయి దానిలో నువ్వు ఊహకు అందనటువంటి మార్పును చూసి ఆ తర్వాత ఆ పని పట్ల నీకు ఇంకా ఇంకా ఎక్కువ శ్రద్ధ కలిగేలా చేయబోతున్నాను. కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అంతవరకు సహనంగా ఓపికగా ఉండు. ఓపి విపత్కారం తప్పకుండా ఆ భగవంతుడు అప్పుడు అవన్నీ కూడా నీకు చిన్న సమస్యలుగానే కనిపిస్తాయి. వాటన్నిటిని ఎలా తొలగించుకోవాలి అనేటువంటి ఆందోళన కూడా నీలో ఏర్పడుతుంది. అవన్నీ కూడా పక్కన పెట్టేసే నాపైన పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచుకో. నీకు చిన్న తేలికపాటిగా నేను నీ నుండి సమస్యలన్నీ దూరం చేసేస్తాను. నా బిడ్డలను ఆదుకునేందుకు ఇదొక విలక్షణమైనటువంటి పద్ధతి ఈ బాబాది. ఎప్పుడు కూడా మీరు నమ్మండి. చిరాకులు వ్యవహరిస్తారు, మీరంతా బలహీనులుగా మారిపోతారు. జాగ్రత్తగా ఎంత సహనంగా నమ్మకంగా ఉండి ఆ పని వలన ఎన్ని చికాకులు కలిగినా కూడా సంతోషంగా, ఆనందంగా, ఇష్టంగా చేస్తే మాత్రం తప్పకుండా నువ్వు బలవంతుడిగా మారిపోతావు. ఒక విషయం అయితే సదా గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకుంటూ ఉంటున్నావు, అంతా నేనే చూసుకుంటున్నానని పరిపూర్ణంగా నమ్ముతున్నావు. బాధ నీదైతే అది తీర్చే బాధ్యత ఈ బాబా తీసుకున్నాడు అని మాత్రం మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా నీకు తెలిసి తెలిసి కూడా మళ్ళా ఎందుకు ఇంత అంత సహనానికి గురి అవుతుంటావు? నీ గురించి నాకు ఈ మధ్య బాధ ఎక్కువైపోయింది. నువ్వు ఈ విధంగా ఆలోచనతో ఎక్కువగా సతమతమవుతూ కనీసం తిండి తిప్పలు మానేసి, నిద్రాహారాలను మానేసి నీ ఆరోగ్యాన్ని నువ్వు కాపాడుకోలేకపోతే ఎలా చెప్పు? అనారోగ్యానికి గురి అవుతే మాత్రం ఇక ఎవ్వరు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏ సంతోషాన్నైనా సరే, ఇంకా మనకు చూపించేటువంటి ఏ చమత్కారాలైనా సరే మనం ఆనందంగా అనుభవించగలం. అలా కాకుండా ఎప్పుడు దిగులుగా బాధగా కూర్చొని ఉంటే కనుక ఇంకా మనం ఎటువంటి సంతోషాలను అనుభవించినా కూడా అది మనకు చిన్నదిగా కనిపిస్తుంది. నీ ఆరోగ్యాన్ని కూడా నువ్వు పట్టించుకోవడం మర్చిపోతున్నావు. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తూనే ఏం సుఖం, అసలు ఏం ప్రయోజనం? ఎన్ని సందేశాలు వినిపించినా మాత్రం ఏం ప్రయోజనం? మీకు అన్ని మనసుకు ప్రశాంతంగా ఉంచుకునేందుకు నా చిన్న ప్రయత్నం. ఈ బాబా ఎన్నెన్నో మంచి మంచి మాటలను, ధైర్యాన్ని అందిస్తున్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? నేను చెప్పిన కాసేపు మాత్రమే ధైర్యాన్ని కలిగి ఉంటావు. తర్వాత బాబా చూసుకుంటాడని ఆ క్షణంలో అనుకుంటావు. కానీ మరలా కాసేపటికి అసలు ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తుంటావు. నీ బాధకంతా కూడా కారణం నీ పని పట్ల సహనం, నిరుత్సాహమే కదా. అవన్నీ కూడా పక్కన పెట్టేసేయి. నిరుత్సాహానికి గురి కావద్దు. ఆ నిరుత్సాహమే నిన్ను నీ పనిలో నువ్వు గొప్ప విజయాన్ని తప్పకుండా పొందేలాగా చేయడానికి కారణమవుతుంది. ఎనలేనంతగా గొప్ప కీర్తిని కూడా కలిగించబోయే విధానంగా బాబా నిన్ను అనుగ్రహించబోతున్నాడు. నీ గురించి, నీ కుటుంబం గురించి పూర్తిగా ఈ బాబాకు కాకపోతే ఇంకెవరికి తెలుసు చెప్పండి? పూర్తిగా అన్నీ నాకు తెలుసు. తెలిసిన వారు ఈ బాబా ఒక్కరే. నా వద్ద ప్రాధేయపడుతూ ఉండాల్సిన అవసరం లేదు. నీ గురించి అలాగే నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య గురించి నాకు బాగా తెలుసు. నాకే నా పని పట్ల కానీ నీ పట్ల కానీ మతి మరుపు అయితే ఏమీ రాలేదు. అందరి మాటలు, అందరి సమస్యలు అవన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉంటాయి. అవన్నీ నాకు కనిపిస్తూనే ఉంటాయి కూడా. నేను సర్వంతర్యామిని. నీ గురించి మర్చిపోతానని ఎందుకు అనుకుంటున్నావు? అలా అనుకోవడం కేవలం నీ మూర్ఖత్వం మాత్రమే అవుతుంది. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. మీ భ్రమ అవుతుంది. నేను ఒప్పుకుంటాను, మీకు నాపై ఎంత ప్రేమ, భక్తి, నమ్మకం ఉన్నాయనేది ఒప్పుకుంటాను. నాకు కూడా మీపై అంతే విపరీతమైనటువంటి ప్రేమ ఉంది. అది మాత్రం నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఆ మాటలను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఒక పనిని ఎంచుకున్నప్పుడు అది తప్పకుండా నెరవేరాలి అని నువ్వు అడిగినప్పుడు అది నువ్వు ఎలాగైనా సరే సాధించి తీరాలి. అది జరగటం లేదని మాత్రం నిరాశకు గురి అవ్వద్దు. అది మాత్రమే చెప్తున్నాను. అది అసలు మంచి పద్ధతి కూడా కాదు. నీ అభిప్రాయాలకు నువ్వు నువ్వుగా గౌరవించుకోవాలి. ముందు నువ్వు గౌరవిస్తేనే కదా ఎదుటి వారు నీ అభిప్రాయాలను గౌరవిస్తారు. నా మాటపై పూర్తిగా విశ్వాసం, నమ్మకాన్ని ఉంచు. తప్పు పని చేయడం లేదు కదా, అందుకనే తప్పుడు మార్గాన్ని ఎంచుకోలేదు. అనవసరంగా నీ ఆనందాన్ని ఇవ్వటి వారి కోసం ఇవ్వ ఇవ్వటం లేదు. తప్పకుండా నీకు చిన్న చిన్న సంతోషాలను అనుభవించేందుకు ఈ సాయి నీకు ఎన్నో రకాలైనటువంటి మార్గాలను నీకు కల్పించబోతున్నాడు. వాటన్నిటిని జాగ్రత్తగా సద్వినియోగపరచుకొని జాగ్రత్తగా నువ్వు ఎప్పుడు కూడా ఆ సమయాన్ని వినియోగించుకుంటూ నువ్వు చేసినటువంటి నీ పనిపై శ్రద్ధను వహిస్తూ పూర్తిగా ఆనందంగా ఉంటావని అనుకుంటున్నాను. నీకు ఆనందం కలిగించే విధానంగా అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో నీకు గొప్ప ఫలితం రావాలని నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు బాగా తెలుసు. నీ మంచి కోరే నీ కుటుంబం కూడా సమయాన్ని కాస్త కేటాయించు. తప్పకుండా నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో గొప్ప ధనలాభం అలాగే మంచిగా విజయం పొందుతావు. అంతే తప్ప ఎప్పుడు కూడా కష్టాలు కన్నీరు ఆనుకుంటే మాత్రం ఇక జీవితాన్ని నువ్వు సంతోషంగా అనుభవించలేవు. అతి త్వరలో నీకు వద్దకు రావాలంటే మాత్రం కూడా నేను కూడా ఏం చేయలేను. ఆందోళన చెందవద్దని చెప్తున్నాను. ఎక్కువగా ఆలోచించవద్దు. రావాలని అనుకున్నప్పుడు మాత్రమే వస్తుంది. అంతవరకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నీ వరకు రానే రాదు. భగవంతుడు ఇవ్వాలని అనుకుంటాడు, కానీ అందుకోసం తగినటువంటి సమయాన్ని కేటాయించేవాడు ఆ సమయానికి అది నిన్ను చేరుకుంటుంది. కాకపోతే నువ్వు చేసుకున్నటువంటి పనిలో రేపటి రోజున ఒక గొప్ప ఊహించినటువంటి మార్పునైతే చూస్తావు. ఆ మార్పు తర్వాత అప్పుడు నీ పనిపై నీకు ఇంకా ఎక్కువగా దృష్టి పెరుగుతుంది. ఇన్ని రోజులు నువ్వు చేసినటువంటి కష్టానికి గొప్ప ఫలితం నీకు తప్పకుండా రాబోతుంది. ఇది మాత్రం నీ పనిలో మార్పునైతే నువ్వు చూస్తావు, చూసేలా చేస్తాను. నీ కోసం కావాలంటే అవకాశాలు సైతం సృష్టిస్తాను. ఊహించని విధానంగా మంచి లాభం అయితే నీకు పొందేలా చేస్తాను. నా మాటను వమ్ము చేసుకోకు. సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా ఈ సాయి నీకు ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి అవకాశాలను, ఎన్నో రకాలైనటువంటి సందేశాలను మీకు వినిపిస్తూ ఉంటారు. వాటన్నిటినీ కూడా గ్రహించిన వారు ధన్యులవుతారు. ఇక పట్టించుకోకుండా మూర్ఖులాగా ప్రవర్తించే వాళ్ళ గురించి ఎప్పుడు కూడా మే నేను వారి విఘ్నతకే వదిలేస్తాను. ఎందుకంటే వారు ఎప్పటికీ ఒకప్పుడు ఖచ్చితంగా తెలుసుకుంటారు కాబట్టి. జీవితం అనేది చాలా చిన్నది. అందులో మనం కేవలం నిమిత్త మాత్రులం, పాత్రులం అంతే. జీవితంలో అనుభవించేది రాసిపెట్టి ఉంటే గనక ఏది అనుభవించక తప్పదు. అది సంతోషమైన దుఃఖమైనా సరే వారి వారి కర్మానుసారంగా అది జరుగుతుందని మాత్రం నేను చెప్తాను. ఇక నుంచి నువ్వు గొప్ప శుభవార్తలను వినబోతున్నావు. ఈ సాయిని స్వయంగా నీ కోసం వస్తున్నాడు. కాదని నన్ను ఎప్పుడు కూడా వెనక్కి పంపొద్దు. గతంలో జరిగినటువంటి కొన్ని మోసాలు కావచ్చు, లేదా నిన్ను దెబ్బతీసే విధానంగా కొందరు చేసినటువంటి ప్రయత్నాలు కావచ్చు, ఇంకా నిన్ను ఎవరు కూడా పట్టించుకోలేదు అని బాధ కావచ్చు.
ఇక అవన్నీ కూడా నిన్ను నీ కుటుంబం ఎంతగానో బాధించాయో అవన్నీ నీకు బాగా తెలుసు కదా, గుర్తుండిపోయాయి. కాబట్టి ఇక ముందు నీకు అలాంటి ఎదురైనప్పుడు వాటిని ఎలా తప్పించుకోవాలి, వాటి నుండి ఆ బాధ నుండి ఎలా గట్టెక్కాలి, ఇక ఎదుర్కోవాలి అనే వారిని ముందే ఎలా తెలుసుకోవాలన్నది అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. జీవితం ప్రతి ఒక్కరి కూడా పరిచయం చేస్తుంది. అలాగే చేదు అనుభవాలను, మంచి అనుభవాలను అన్నీ కూడా గుర్తు చేస్తుంది. తిని ఖాళీగా హాయిగా కూర్చున్నటువంటి రోజులను కూడా పరిచయం చేస్తుంది. తినడానికి సమయం దొరకనటువంటి రోజులను పరిచయం చేస్తుంది. నిద్ర పట్టనటువంటి రోజులను పరిచయం చేస్తుంది. అనారోగ్యంలో కూడా పరిచయం చేస్తుంది. రాత్రులను ఘోరమైనటువంటి ఓటమిని, ఘనమైనటువంటి గెలుపును, ఆకాశానికి ఎత్తేంత అనుమానాన్ని, పాతాళానికి తొక్కేంత మోసాన్ని, బాధల్లో తోడుగా ఉన్నటువంటి స్నేహాన్ని, అసలు బాధ ఉన్నప్పుడు పట్టించుకోనటువంటి ఆప్తులను, స్నేహ బంధాలను అందరినీ కూడా మనకు గుర్తు చేస్తుంది. ఇంకా బంధాన్ని బాధించే బంధువులను, వంగి వంగి దండాలు పెట్టుకునేటువంటి అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించినటువంటి దీన వ్యవస్థ అయినటువంటి జీవితాన్ని, ఇలా ప్రతి ఒక్కటి కూడా జీవితం మనకు పరిచయం చేస్తుంది. దానికంటూ ఒక మంచి పరమార్థం ఉంటుంది తెలుసా? ఎందుకంటే ఎదుటి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఏమిటి, అలాగే వారి ప్రవర్తన ఏమిటి, వారికి మనం ఎప్పుడు ఎలా ఎవరితో ఉండాలి, మనపై ఉన్నది అలాగే నిజమైనటువంటి అభిమానం, అలాగే వారి ఆనందం కోసం మన వద్దకు వచ్చి మనల్ని ముంచేటువంటి అభిమానం, ఇవన్నీ కూడా మనకు అర్థమయ్యేలా చేస్తుంది జీవితం. జీవితంలో మనం సంతోషంగా బాధగా ఉన్నాను అంటే అది కేవలం నీ చేతి రాతలు, నుదుటి రాతలు మాత్రమే అనుకోవాలి. కొంతమంది అనుకుంటారు ఎప్పుడు చూసినా మాకు ఈ కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు ఇవి తప్ప మా జీవితంలో ఇంకేవీ లేవని అనుకుంటూ ఉంటారు. కానీ తర్వాత మాత్రం జీవితం అంటే అలాగే కొనసాగపోదు కదా. భగవంతుడు మీకోసం అంటూ ఒక మంచి సమయాన్ని కానీ, లేదంటే కొన్ని ఆనందమైన క్షణాలను, కొన్ని మంచి రోజులను, మీకంటూ అద్భుతమైనటువంటి క్షణాలను పరిచయం చేసేటువంటి జీవితాన్ని తప్పకుండా మీకు ఇస్తాడు. కాకపోతే అంతవరకు మీకు అడగకుండా ఈ లోప మీకు అనిపించినది, మీకు తోచినది ఏది పడితే అది మీరు ఊహించుకోవద్దండి. ఎందుకంటే ఊహకు అందనటువంటి రోజులు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఇంకా మీకు తోచినది ఎప్పుడు కూడా మీరు ఇస్తారు. ఏవేవో అనుకుంటూ ఉంటారు, ఏవేవో చేస్తూ ఉంటారు. సమస్య తర్వాత సమస్యకు మీరు వేరుగా సృష్టించుకుంటారు. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎదురు నిలబడి దానికి మీరు తప్పకుండా పోరాడగలిగేటువంటి సామర్థ్యాన్ని, తెలివితేటలను పెంచుకోరు.
ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా కూడా దానిని ఎలా మన నుండి తప్పించుకోవాలా, దాని నుండి ఎలా తప్పించుకొని బయటపడాలా అని ఆలోచిస్తారు. ఆలోచిస్తారే తప్ప దానికంటూ ఒక మంచి పరిష్కారం అయితే మీరు ఎప్పుడు కూడా ఆలోచించరు. ఏ సమస్య అయితే మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యనే మనం ఇబ్బంది పెట్టాలి. అంతేకాని మనం ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు. అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది. మనం మానసికంగా కుంగిపోవడం మొదలు పెడితే చీమ దోమ కూడా మనల్ని ఆధిపత్యం చెలాయిస్తాయి కదా. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా కూడా దానిని మనం ఎదుర్కోవాలి. ధైర్యంగా నిలబడి ముందుకు వెళ్ళాలి. సమస్యను పోరాడగలిగినప్పుడు జీవితం మనం చాలా సంతోషంగా ఉంటుంది. ఆ సమస్యను చూసి కుంగిపోయినప్పుడు అన్నీ కూడా మనకు కష్టాల్లాగానే కనిపిస్తాయి. ఎదురుగా నిలబడి పోరాడాలి. ఎదురుగా నిలబడి సామర్థ్యం ఏమిటో తెలిసి వస్తాయి. ఇక వీటన్నిటిని కూడా మన జీవితంలో నువ్వు చూసే ఉంటావు, కాదు చేసే ఉంటావు, అన్నీ అనుభవించావు. ఎవరు ఎలాంటి వారు, అలాగే జీవితం ఎలా ఎంతవరకు ఎలాంటి గుణపాఠం నేర్పించిందో పూర్తిగా అనుభవించినటువంటి కాలాన్ని, వ్యక్తులను నీవు ఇక ముందైనా సరే నీ జీవితంలో ఎలాంటి అవరోధాలు ఎదురైనా, ఎలాంటి వ్యక్తులు నీకు పరిచయమైన ప్రతి ఒక్కరిని కూడా కంట కనిపెడుతూ ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగానే ఉండు. అలాగే వారితో ప్రేమపూర్వకంగా మాట్లాడు. కాకపోతే ప్రతి ఒక్కటి కూడా అంటే నీ జీవితంలో నీ కుటుంబంలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని వారితో వ్యక్తపరిచినటువంటి అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా నీకు నీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పుకోవాలి, నీ జీవితంలో నువ్వు ఎలాంటి కష్టాలు అనుభవించాలని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. నీ జీవితాన్ని బాగుపరిచే విధంగా, నీ కుటుంబానికి సహాయపడే విధంగా ఎవరు ఉండరు. నీకు నువ్వుగా లేదంటే నీ శ్రేయోభిలాషుల ద్వారానో నీ జీవితం ఏమైనా మారుతుందేమో కానీ ఎప్పుడు కూడా అసలు పరిచయమే లేనటువంటి వ్యక్తుల ద్వారా నీ జీవితం ఎప్పుడు మారిపోదు. తప్పకుండా ఈ విషయాన్ని నువ్వు గుర్తు చేసుకొని జాగ్రత్తగా ఉండు. మనం, మన కుటుంబం, మన ఇంట్లో వాళ్ళు మనతో సఖ్యతగా ఉంటారు. నువ్వు చేస్తున్నటువంటి అతిపెద్ద తప్పేంటో తెలుసా? నువ్వు ఏ పనిని మొదలు పెడతావో ఆ పనిని మొట్టమొదట నీ ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పుకోవాలి, లేదా నీ భార్యకు చెప్పుకోవాలి, లేదా అంటే నీ అత్యంత శ్రేయోభిలాషులు ఉంటారు కదా వారికి చెప్పుకోవాలి, నేను నమ్మినటువంటి మిత్రులు ఉంటారు కదా వారికి చెప్పుకోవాలి. ఇదేది కుదరదంటే నువ్వు నమ్మినటువంటి నీ దైవానికి చెప్పుకున్నా చాలు. మనస్ఫూర్తిగా నువ్వు చేసినటువంటి పనిపై నీకు ధ్యాస ఉంటే చాలు, ఎవరైనా సరే ఏమీ చేయలేరు కదా. దీపైపై నువ్వు నీ పనిపై నిమగ్నమై అన్నిటి జాగ్రత్త చూసుకుంటూ ఎప్పుడు కూడా జీవితం అనేది గెలుపు బాటలను తప్పకుండా అనుభవిస్తావు. కష్ట సంతోషాలను రెండింటిని అనుభవించక తప్పదు. నువ్వు నమ్మినటువంటి నీ ఇష్ట దైవంతో ఒక మాట చెప్పి తర్వాత నీ పనిని నువ్వు ప్రారంభించు, మంచిది. ఇంకా ఎలాంటి సమస్య వచ్చినా కూడా అదే నా బిడ్డ ముందుగానే ఈ విషయం గురించి చెప్పారు కదా, దీని గురించి నాకు తోచినంత సహాయం అతడికి నేను చేయాలని ఆ భగవంతుడు తప్పకుండా ఆలోచిస్తాడు. చేయవలసిందే అని భగవంతుడికి కూడా అనిపిస్తుంది. కాబట్టి నీ మనసులో నీకు అనిపించిన ప్రతి ఒక్కటి కూడా పరిచయం లేనటువంటి వ్యక్తులకు ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఇతరులకు చెప్తూ ఉండిపోవద్దు. అలా చెప్పడం వల్ల నీకు నష్టమే వాటిల్లుతుంది కానీ లాభం అనేది జరగదు. ఈ కాలంలో ఎవరైనా బాగుపడుతుంటే ఓర్వలేని వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. అది మన శ్రేయోభిలాషులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా సరే మనం బాగుపడుతుంటే చూడలేరు. అలాగే నువ్వు చేయాలనుకుంటే పనుల గురించి, దానికి వచ్చేటువంటి లాభాల గురించి వారితో చెప్పుకొని ఇప్పటికే జీవితంలో నువ్వు చాలా అంటే చాలా నష్టపోయావు, చాలా ఇబ్బంది పడ్డావు. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకో, ఏది ఎవరికి ఎప్పుడు చెప్పుకోకూడదు. ఏదైనా సరే ఒక పని నువ్వు సాధించిన తర్వాత కానీ, అందులో నువ్వు బాగా విజయం పొందిన కానీ వాటంతట వారు వాటంతట వారిని తెలుసుకొని నీ దగ్గరికి వస్తారు. నువ్వు ఎవరితోనూ నీ మనసులో ఉన్న నువ్వు చేయాలనుకుంటున్నటువంటి పని గురించి చర్చించు. మరల మరల చెప్తున్నాను, జాగ్రత్త వహించు. భగవంతుని నమ్మి చేశావు కాబట్టి, భగవంతుడిని నమ్మి చూసావు కదా, నీకు వచ్చినటువంటి అవకాశాలు కూడా అలాగే రాబోతున్నాయి. భగవంతుడిపై భారం వేశావు కదా, అంతా కూడా ఆయనే వహించబోతున్నాడు. భగవంతుడు నమ్మిన వారు ఎవరు కూడా మునిగిపోలేదు. మునిగిపోయే వారిని సైతం భగవంతుడు చేయించి మరీ పైకి లేపుతాడు. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుడు నమ్మిన వారికి, భగవత్ నామస్మరణ చేసుకుంటున్న వారికి ఎలాంటి కష్టం అనేది ఉండదు. అపనమ్మకంతో పై పై మొక్కులు మొక్కుతుంటారు కదా, అలాంటి వారు ఎప్పుడు కూడా నష్టపోతారు. మనసులో ఒక రకంగా, పై పై పూతలు ఒక రకంగా ఉండకూడదు. నీకు ఫలితం అనేది కొంచెం నిదానంగానే ఉండవచ్చేమో కానీ ఉండకుండా మాత్రం అసలు ఉండదు. మొత్తం అంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా సరే ధర్మం నీలో ఉంటే మాత్రం భగవంతుడు నీ పని గురించి తప్పకుండా ఆలోచిస్తాడు. నీకు పక్కనే నిల్చొని ఉంటాడు. అలాగే నువ్వు కూ కూరుకుపోతున్నటువంటి సమయంలో కూడా తప్పకుండా సహాయ సహకారాలను తప్పకుండా అందిస్తాడు. నీ పక్క నిలబడి నీ వెన్నంటే ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా భగవంతుడిని నమ్ముకొని పూర్తి విశ్వాసంతో ఉంటే చాలు, అంతా ఆయన చూసుకుంటాడు. మనం మనం చెప్పే రీతిలో మనం మనస్ఫూర్తిగా చెప్తే చాలు. భగవంతుడికి చెప్పినా చెప్పకపోయినా సరే తన భక్తుడు బాధలో ఉన్నప్పుడు అతడు కాపాడి తీరుతాడు. ఇదొక్క మాటని గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండండి. ఇది అండగా ఉంటారని మరి ఓదార్చి చెప్తున్నాను. మరలా నీకు మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. అవకాశవాదులు కూడా నీ చుట్టూ ఖచ్చితంగా చేరబోతున్నారు. వాళ్ళని అన్నిటినీ మరలా నీకు జాగ్రత్త ఉండమని చెప్తున్నారు. వాళ్ళ కంట కనిపెట్టుకొని ఉండు. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా వహించు. అలాగే దేనికి కూడా భయపడవద్దు. గతంలో జరిగిన దానికి అసలు ఆలోచించవద్దు.
మానవ జన్మ అనేది అనేక వాదనలతో కూడుకొని ఉంటుంది కదా. భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండు, తప్పకుండా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా కష్టాన్ని గుర్తుకు తెచ్చుకోవద్దు, సంతోషం ఉందని విర్రవీగవద్దు, ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండు. నిజంగా చాలా గొప్ప విషయం, సాక్షాత్ భగవంతుడే మానవుడిగా పుట్టిన మానవుడిగా పుట్టినా కూడా అతడికి బాధలన్నీ కూడా తప్పలేదు. కాబట్టి మానవ మాత్రులమైనటువంటి మీకు ఇక బాధలు, కష్టాలు, అనుభవం ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా అందరు అనుభవించి తీరాల్సిందే. అవి ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండవని చెప్పను. కష్టాలు, సంతోషాలు రెండింటిని సమానంగా స్వీకరించినాడు మీ జీవితం అంతా చాలా సంతోషంగా ఉంటుంది. రేపు ఈరోజు గురువారం పూర్తయ్యేలోపు ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూస్తావు. బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మనకు ముందుకు వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జీవితంలో చాలా చాలా నష్టపోయావు, చాలా ఇబ్బంది పడ్డావు. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకో. ఏది ఎవరికి ఎప్పుడు చెప్పుకోకూడదు. ఏదైనా సరే ఒక పనిని నువ్వు సాధించిన తర్వాత కానీ, అందులో నువ్వు బాగా విజయం పొందిన తర్వాత కానీ వాటంతట వారు వారు తెలుసుకొని నీ దగ్గరకు వస్తారు. నువ్వు ఎవరితో నీ మనసులో ఉన్న నువ్వు చేయాలి అనుకుంటున్నటువంటి పని గురించి చర్చించవద్దు. మరలా మరలా చెప్తున్నాను, జాగ్రత్త వహించు. భగవంతుని నమ్మి చేసావు కాబట్టి, భగవంతుడు నమ్మి చూసావు కదా, నీకు వచ్చినటువంటి అవకాశాలు అలాగే రాబోతున్నాయి. భగవంతుడిపై భారం వేశావు కదా, అంతా ఆయనే వహించబోతున్నాడు. భగవంతుడు నమ్మిన వారు ఎవరు కూడా మునిగిపోలేదు. మునిగిపోయే వారిని సైతం భగవంతుడు చేయించి మరీ పైకి లేపుతాడు. ఎప్పుడు కూడా భగవంతుడు నమ్మిన వారికి, భగవద్ నామస్మరణ చేసుకున్న వారికి ఎలాంటి కష్టం అనేది ఉండదు. అపనమ్మకంతో పై పై ముక్కులు ముక్కుతుంటారు కదా, అలాంటి వారు ఎప్పుడు కూడా నష్టపోతారు. మనసులో ఒక రకంగా, పై పై కూతలు ఒక రకంగా ఉండేవారు నీకు ఫలితం అనేది కొంచెం నిదానంగానే ఉండొచ్చేమో కానీ ఉండకుండా మాత్రం అసలు ఉండదు. మొత్తం అర్థం నీకు అంటే వ్యతిరేకంగా ఉన్నా సరే ధర్మం నీలో ఉంటే మాత్రం భగవంతుడు నీ పని గురించి తప్పకుండా ఆలోచిస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.